ఎప్పుడైనా eighty percent of the stomach మాత్రమే తినాలి. ఆయుర్వేద భగవద్గీతలో కూడా ఇదే ఉంటుంది. కడుపు నిండా తినాలి అని ఎక్కడ కూడా ఉండదు. మనకి ఇంకొక స్వచ్ఛమైన విషయం, అది ఎంత గొప్ప విషయం ఆయుర్వేద ప్రకారం, ఇది మన భగవద్గీతలో కూడా ఉంది. ఫ్రెష్ ఫుడ్ తీసుకోవాలి. ఎస్పెషలీ weight loss అవ్వాలి, ఫిట్గా హెల్దీగా ఉండాలి, నీ పెయిన్స్ బాడీ పెయిన్స్ ఇవేవి ఉండకూడదు అనుకున్నప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. సో ఫ్రెష్ ఫుడ్ అంటే ఏంటి? చేసుకున్నాక త్రీ అవర్స్ లోపే మనం ఫుడ్ని తినేసుకోవాలి. ఎప్పటికప్పుడు చేసుకోవడానికి చూసుకోండి. ప్లాస్టిక్ మొత్తానికి తక్కువ చేసుకోండి, వీలైతే కంప్లీట్గా పడేసేయండి. అంతేకాని ప్లాస్టిక్లో వాటర్ స్టోరింగ్, ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్లో food storages complete no. Processed foods చాలా డేంజరస్. జంక్ ఫుడ్ తినాలి అనిపిస్తే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వెళ్ళి హ్యాపీగా వెళ్ళి తినేసుకుని రండి. బట్ డైలీ తినడాలు, ఆయిల్ ఫుడ్లు కంప్లీట్లీ మానేసుకోండి. రిఫైన్డ్ ఆయిల్స్ నుంచి, రిఫైన్డ్ ఫ్లోర్స్ ఇవన్నిటి నుంచి మంచి ఫైబర్ ఫుడ్కి షిఫ్ట్ అవ్వండి. గానుగ నూనెలు మాత్రమే వాడండి. రోజుకి మన హ్యూమన్ బాడీ ఎవరైనా సరే ఎంత తీసుకోవాలి ఆయిల్ అంటే five to six teaspoons of oil మాత్రమే యూస్ చేసుకోవాలి. అంతే వాడుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. స్లో చేంజెస్ తీసుకోండి. ఫుడ్ అనేది fresh food, two or three పూటలు, మీరు ఎన్ని పూటలు తింటారో అన్ని పూటలు బాడీకి కావాల్సినంత ఫైబరు, ప్రోటీన్ అన్నీ అందేలాగా చూసుకోండి. ఫైబర్ ఫుడ్ ఎక్కువ తింటే డైజెషన్ బాగుంటుంది, మెటబాలిజం కూడా పెరుగుతుంది. ఇంకొక లాస్ట్ రూల్ ఏంటి అంటే స్ట్రెస్ అనేది మాత్రం అస్సలు ఉండకూడదండి. స్ట్రెస్ ఉంటే అసలు మనకి ఏ ప్రాబ్లం తగ్గదు. సో స్ట్రెస్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు నేను మీకు చెప్పింది అన్నీ ఈజీ అయినా కదా, మన చేతిలోనే ఉన్నాయా లేదా? స్లో చేంజెస్తో స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మంచిగా జరుగుతుంది. ఇంకొకటి మనం తినగానే చేయొచ్చే ఏకైక ఆసన వజ్రాసనం. వజ్రాసనం అంటే ఏంటి? ఇలా ఇలా కూర్చోవడం. సో ఇలా కూర్చోండి వజ్రాసనాలు తిన్న వెంటనే, అప్పుడు బాగా డైజెషన్ అనేది, మెటబాలిజం అనేది కూడా చాలా పెరుగుతుంది. సో ఆటోమేటిక్గా weight loss అనే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. బెల్లీ ఫ్యాట్ అయినా అంతే. సో ఎప్పుడు ఇదే పొజిషన్లో మీకు కుదిరిన ప్రతిసారి ఈ పొజిషన్లో కూర్చొని ఈ వజ్రాసనాలు ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉండండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ అయిపోయాయి కదా, ఇప్పుడు yoga లో వచ్చేసేద్దాం. ఎలాంటి ఆసనాస్ చేయాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఆసనాస్లో వచ్చేసేద్దాము. ఎలాంటి ఆసనాస్ చేయాలి ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఇలా కూర్చున్న నుంచి ఇలా సైడ్కి తిరిగిపోయి ఇలా కంప్లీట్ దండాసనాలు వచ్చేసేయండి. స్పైన్ ఎప్పుడైనా స్ట్రైట్ పెట్టుకోవాలి, నేను మీకు చెప్పాను కదా ఆల్రెడీ. సో స్పైన్ ఎప్పుడు స్ట్రైట్గా ఉంచండి. ఇప్పుడు రెండు లెగ్స్ అసలు బెండ్ చేయకూడదు, ఇలానే స్ట్రైట్ పెట్టేసుకుని ఇలా రెండు చేతులను ఇంటర్లాక్ చేసుకొని చక్కీ చాలా ఆసన అంటారు. ఒక deep breath in and out తీసుకొని ఒకసారి మంచిగా లెఫ్ట్ రైట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ బ్యాక్, ఎంత వీలైతే అంత ఇలా ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్. ఇప్పుడు anti clockwise, five times anti clockwise. ఇలా స్లో మూమెంట్స్లో చేసుకోవాలి. స్లో మూమెంట్స్లో చేస్తేనే మనకి ఇంపాక్ట్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా స్లోలీ మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. ఇది ten times clockwise, ten times anti clockwise చేసుకోండి, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఇదే ఆసన కంప్లీట్ లెగ్స్ రెండు దూరం పెట్టేసుకొని ఎంత వీలైతే అంత సేమ్ ఇదే ఇంటర్లాక్ చేసేసుకొని ఫింగర్స్ని ఇలా left right back, left right back. మీరు అబ్జర్వ్ చేసినట్టు అయితే పొట్ట మీద చాలా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది ప్రెషర్. లెఫ్ట్ రైట్ బ్యాక్ ఇలా five times clockwise, right left back, right left back, right left back. Slowly ఇలా బ్యాక్ వచ్చేసేయండి. ఇది పొట్ట దగ్గర ఉన్న ఫ్యాటే కాకుండా థై ఫ్యాట్ కూడా చాలా బాగా తక్కువ చేస్తుంది. మీరు చేస్తున్నప్పుడు మీకు అర్థమైపోతుంది ఎంత ఎఫెక్ట్ పడుతుంది అని. సో ఇలా ఇది అయిపోగానే స్లోలీ మళ్ళీ సేమ్ ఇలా వచ్చేసుకొని ఈ రెండు లెగ్స్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా దగ్గరికి తీసుకొచ్చేసుకోండి. స్లోలీ ఈ రెండు లెగ్స్ని ఇలా స్ట్రైట్ పెట్టేసుకొని ఇప్పుడు ఇది నౌకాసన వేరియేషన్. ఇలా స్లోగా వచ్చేసుకొని ఇలా రెండు చేతులు ఇలా పెట్టేసుకొని one two three four five slow movements. Slowly beginners కాబట్టి ఇలా ఒక నిమిషం రిలాక్స్ అయిపోయి ఒకసారి ఇలా హక్ చేసుకొని ఒక డీప్ బ్రీతింగ్ తీసుకోండి. ఒకసారి మళ్ళీ వార్మప్ అయిపోయింది కాబట్టి మళ్ళీ స్లోలీ ఇలా స్ట్రైట్ వచ్చేసుకోండి. స్ట్రైట్ వచ్చేసుకొని ఇలా రెండు చేతులు ఇంటర్లాక్ చేసేసుకొని one two one two one two ఇలా చేసుకొని స్లోలీ మళ్ళీ రిలాక్స్ అయిపోండి. రిలాక్స్ అయిపోయి ఇక్కడ మీకు ప్రెషర్ అనేది తెలుస్తూ ఉంటుంది మన థైస్ దగ్గర ఇంకా పొట్ట దగ్గర. దాని మీనింగ్ ఏంటి, ఫ్యాట్ అనేది కరుగుతుంది అని అర్థం చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి పెయిన్స్ని, బాగుంటుంది. అలవాటు అయిపోయాక ఏ పెయిన్స్ రావు, టెన్షన్ పడొద్దు. స్లోలీ ఇప్పుడు ఇదే ప్లేస్లో ఇలా స్లోలీ పడుకోండి. కంప్లీట్ ఇలా శవాసనాలు పడుకొని ఈ రెండు కాళ్ళని ఇలా కంప్లీట్ ఇలా దగ్గరికి తెచ్చేసుకోండి. దగ్గరికి తెచ్చేసుకొని స్లోగా ఇలా లిఫ్ట్ చేసేసుకొని ఈ నెక్ కూడా లిఫ్ట్ చేసుకోండి. ఇలా ఫింగర్స్ రెండు ఇంటర్లాక్ చేసుకొని ఇలా ఇక్కడ స్లోగా ఇలా పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలా పైకి వచ్చిన ప్రతిసారి పొట్టను గమనించుకోండి. స్లోగా కిందికి ఒక డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్ పైకి. ఇక్కడ ఒక రెండు సెకండ్లు ఆగండి. ఇక్కడ ఉన్నాక మళ్ళీ స్లోలీ కిందికి, స్లోలీ పైకి. వన్ టూ ఇలా స్లో మూమెంట్స్. స్లోలీ ఇలా వచ్చేసి రిలాక్స్ అయిపోండి. మళ్ళీ ఒకసారి కంప్లీట్ శవాసన, రిలాక్స్, స్లోలీ మళ్ళీ పైకి వచ్చేసేయండి. ఇలా రెండు కాళ్ళు ఇలా పెట్టి cycle one two three four five, one two three four five. ఇలా క్లాక్ వైజ్ ఒక టెన్, యాంటీ క్లాక్ వైజ్ ఒక టెన్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇప్పుడు ఇవి రెండు బంకి దగ్గరగా ఇలా తెచ్చేసుకొని ఫీట్ని ఇలా ఈ రెండు చేతులు ఇలా కావాలంటే ఇది పట్టుకోవచ్చు యాంకిల్స్ని, లేదు అనుకుంటే ఇలా మ్యాట్ మీద అయినా సరే పెట్టొచ్చు. ఇప్పుడు స్లోగా ఒక డీప్ బ్రీతింగ్ తీసుకుని ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ ఇలా బమ్ని లిఫ్ట్ చేయండి, ఎంత వీలైతే అంత. స్లోలీ మళ్ళీ inch by inch, inch by inch, inch by inch, very slow movements అనేవి చాలా ఇంపార్టెంట్. స్పీడ్ స్పీడ్గా చేయడం అస్సలు మంచిది కాదు. ఇలా స్లోలీ మళ్ళీ ఒకసారి కింద వచ్చేసాక మళ్ళీ ఒక డీప్ బ్రీత్ ఇన్, సేతుబంధాసన, ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ పైకి. ఇది చాలా ఇంపార్టెంట్. స్లో మూమెంట్స్ అనేది ఎంత వీలైతే అంతే, ఫోర్స్ చేయకండి బాడీని. Slowly inch by inch, inch by inch ఇలా స్లోలీ కిందికి వచ్చేసాను. ఇప్పుడు ఇదే సేమ్ మళ్ళీ కంప్లీట్ ఒక్కసారి శవాసనాలు ఒక ఫైవ్ సెకండ్స్ ఇలా రిలాక్స్ అయ్యాక స్లోలీ మళ్ళీ రెండు లెగ్స్ని కంప్లీట్ ఇలా, ఈ ఎప్పుడైనా సరే పవన్ముక్తాసన లేదా విండ్ రిలీవింగ్ పొజిషన్ అంటారు. ఈ నీస్ని ఇలా చెస్ట్ దగ్గరికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది డైజెషన్కి కూడా చాలా మంచిది. సో కంపల్సరీ చేసుకోండి. ఇలా స్లోగా దగ్గరికి తెచ్చుకొని ఒక డీప్ బ్రీతింగ్ తీసుకొని ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ ఇలా లేచి ఈ రెండు మోకాళ్ళని మన ఫేస్కి లేదా ఇక్కడ నోస్కి లేదా ఫోర్ హెడ్కి దగ్గరగా తెచ్చుకోండి. ఇలా కాసేపు ఈ పొజిషన్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎంత వీలైతే అంతే, ఫోర్స్ చేయకండి బాడీని, స్లోగా స్టార్ట్ చేసుకోండి, ఆటోమేటిక్గా ఇంపాక్ట్ ఉంటుంది. స్లోలీ మళ్ళీ రిలాక్స్ అయిపోండి. మళ్ళీ ఒకసారి స్లో హగ్, ఒక డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ ఇలా స్లోలీ మళ్ళీ కిందికి వచ్చేసుకోండి. ఇప్పుడు సేమ్ ఇదే పొజిషన్లో నుంచి ఇలా రెండు చేతులు వెనకాల పెట్టేసుకొని ఇంటర్లాక్ చేసుకొని ఇలా రెండు కాళ్ళు పైకి ఆపోజిట్ సైడ్ అన్నట్టు, opposite side, opposite knees, one two one. ఆ స్మైల్ ఎప్పుడూ మర్చిపోవద్దు, అలానే ఉండాలి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ స్మైల్స్, ఒక మంచి యాటిట్యూడ్ ఎప్పుడూ అలానే ఉంచుకోండి. స్లో మూమెంట్స్, స్లోలీ మళ్ళీ ఇలా వచ్చేసుకొని ఒక క్రంచెస్, పొట్టను చూసుకుంటూ పైకి, స్లోలీ కిందికి, స్లోలీ ఒకసారి కొంచెం అలిసిపోయినట్టు అనిపిస్తాం కాబట్టి ఇలా రిలాక్స్ అయిపోండి. కంప్లీట్ శవాసనాలో ఒక ఐదు నిమిషాలు ఇదే పొజిషన్లో ఉన్నాక స్లోలీ ఒక సైడ్కి తిరిగిపోయి ఇలా చేతి సపోర్ట్ తీసుకొని లేచి కూర్చోండి. అలా చాలా మంచిది. మనకి ప్రెషర్ అనేది కూడా అస్సలు పడదు మనకి బ్యాక్ మీద కానీ అది.